యాక్చువల్లీ మా బాబుకి సికిల్సెస్ తల్సెమియా నెనిమియా ఉందండి బాబుకి చాలా సివియర్ అయింది సార్ ఒక టూ ఇయర్స్ నుంచి చాలా ఇదిగా ఉండేవాడు ఇలా ఉండేవాడు కాదు బాబు చాలా సివియర్ కండిషన్ ట్వంటీ ఫైవ్ లాక్స్ దాకా అయిందండి తలసేమియా అండ్ నెనిమియా చా మీ బాబు ఉండడమ్మా మీకు చాలా ఇబ్బంది అయిపోతుందమ్మా బాబు పరిస్థితి అనేసి అన్నారండి సల్లేసి కొంచెం హాస్పిటల్కి వెళ్ళి రికవరీ చేయించుకొని తీసుకొని వచ్చాను ఇది దీర్ఘకాలిక వ్యాధి మీకు ఇంకా తగ్గదమ్మా దీనివల్ల ఇలా పడుతూనే ఉంటారు అనేసి అన్నారు అన్న తర్వాత బ్లడ్ ట్రాన్స్లేషన్స్ జరుగుతూ ఉండేది వన్ టైమే చేయించాను మనకి కొన్ని రోజుల తర్వాత నేను బాబుకి కొంచెం ప్రాక్టికల్గా ఇంజెక్షన్స్ అవన్నీ ఎక్కించాలి చేయించాలని చెప్తే సరే అనేసి మనకి సత్యనారాయణ దగ్గరికి తీసుకొని వెళ్ళానండి వెళ్తే అక్కడ నాకు వియర్కోర్ అనేది ప్రోడక్ట్ని వర్చించేసారు అమ్మ ఈ ప్రోడక్ట్ వాడరా ఎలా ఉంటుందో తెలుస్తుంది దాన్ని బట్టి నీకు రిజల్ట్ చూసి చెప్పరా అన్నారు ఫస్ట్ నేను టూ మంత్స్ వరకు నమ్మలేదు సర్లే ఇన్ని ప్రయత్నాలు చేశాను కదా ఒక ప్రయత్నం చేస్తే ఏమవుద్ది అనేసి మా బాబుకి బాటిల్ తీసుకొని బాటిల్ వాడే సార్ వన్ వన్ బాటిల్ తీసుకున్నా అలాగా త్రీ మంత్స్ బాటిల్ కొరకు వన్ బాటిల్ త్రీ మంత్స్ వస్తుంది సార్ వన్ క్యాప్సిల్ కాబట్టి వాడిన తర్వాత బాడీలో ఖచ్చితంగా హ్యుమ్యూనిటీ పవర్ అనేది పెరిగింది సార్ ఎగ్జాక్ట్లీ త్రీ మంత్స్ కి నాకు హ్యూమినిటీ పవర్ అనేది బాడీలో పెంచింది బాబుకి లైఫ్లాంగ్ వాడాల్సిన మెడిసిన్స్ ఏమి ఉన్నాయో అంటే కాలుష్యం సిరప్ అనేది వాడాలి అని చెప్పారు ఖచ్చితంగా బోన్ అనేది ఇరిగిపోయింది కాలు ఈ సిక్లింగ్ వచ్చిన తర్వాత బోన్ ప్యాచ్ అయిపోయింది కంప్లీట్ గా ఇరిగిపోయింది మీ బాబుని అడవలేడమ్మా అని కూడా చెప్పారు అది కూడా సెట్ అయిందండి సిక్లింగ్ అనేది కూడా కంట్రోల్ గా ఉంటుంది బాబు హెల్తీగా మంచి ఎంత మంచిగా ఉన్నారంటే ఇప్పుడు మీరే చూస్తున్నారు రియాలిటీ లైవ్ ఇది నేను చెప్పింది కాదు అబద్ధం కాదు చాలా గా ఉంటున్నారండి దిస్ ఈస్ ఎర్ వర్డెక్ అనేది రియాల్పోర్ అనేది సంజీవని కన్నా సంజీవనే జరి మా బాబాని కూడా నేను బతికించుకొని తెచ్చుకున్నా ఎక్కడ మా డాడీ లేరు అని చెప్పిన వాళ్ళు కూడా మా డాడీని హాస్పిటల్ నుంచి నేను బతికించుకొని తెచ్చుకున్నాను నా బాబుని బతికించుకున్నా ప్రతి ఒక్కరు దీన్ని వాడాలి దీన్ని పరిచయం చేసిన జేసి రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఈ వచ్చినందుకు అందరూ కంపల్సరీగా బెస్ట్ రిజల్ట్ అనేది అవుతుంది మీకు ఇంకా బెస్ట్ రిజల్ట్ కొద్ది రోజులు ఈ సిట్లింగ్ అనేది తగ్గిపోతుంది అనేది నేనే ఇస్తాను సార్ మళ్ళీ నేను టెస్ట్ మనకి నా కోర్టు ద్వారా ఇది పరిచయం చేసిన జేసిరెడ్డి సారికి ఇది నాకు మళ్ళీ అవకాశం ఇచ్చిన సత్యనారాయణ గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు సార్